విద్యార్థులకి fee reimbursement రాలేదు. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీకే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉన్నది. ఈ డెబ్బై ఐదు కోట్లు ఇవ్వకుండా ఉన్నప్పుడు రోజు విద్యార్థులకి హాస్టల్లో భోజనం ఎలా పెట్టాలి అనే క్వశ్చన్ ఇవాళ మా ముందు ఉంది. నేను మామూలుగా ఆ ప్రిన్సిపాల్ సీటు మీదకి పోకముందు చాలా విషయాలు తెలియవు, కానీ వెళ్ళిన తర్వాత హాస్టల్స్ నుంచి ఒక లిస్టు పంపించి ముప్పై లక్షల గ్రాసరీస్కి అమౌంట్ చెల్లించాలి అని డైరెక్టర్ నుంచి చీఫ్ వార్డెన్ నుంచి మాకు ఒక లెటర్ వస్తుంది. నెలకి ముప్పై లక్షలు చెల్లించాలి. ఒక ఆర్ట్స్ కాలేజ్ సంగతి చెప్తున్నాను నేను. ఈ ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ గ్రాసరీ సప్లై చేసిన వాడికి ఇవ్వాలి? గత ఐదు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ fee reimbursement ఇవ్వలేదు. ఒక్క ఆర్ట్స్ కాలేజ్కే ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. నిజాం కాలేజ్లో పదిహేను కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. Saibabad college, Secunderabad college, engineering college మొత్తం కలుపుకుంటే డెబ్బై ఐదు కోట్ల పెండింగ్. ఇది పెద్ద సమస్య మనకి, వాస్తవంగా ఫీల్డ్లో ఉన్నటువంటి సమస్య. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీలో జీతాల కోసం ఏడు వందల ఇరవై కోట్ల డబ్బు ఖర్చు అవుతుంది జస్ట్ జీతాలకి. గవర్నమెంట్ ఇచ్చే బడ్జెట్ ఐదు వందల కోట్లు, అంటే రెండు వందల ఇరవై ఐదు కోట్లు లోటు బడ్జెట్తో యూనివర్సిటీ నడుస్తుంది. ఒకవైపు లోటు బడ్జెట్ పెట్టుకొని ఇంకోవైపు విద్యార్థులకి భోజనం ఎట్లా పెట్టాలనేది అతిపెద్ద సమస్య. కనుక అనివార్యంగా కొన్నిసార్లు ఫీజులు వసూలు చేస్తే తప్ప కొద్ది మందితోనైనా ఫీజులు తీసుకుంటే కట్టగలిగే వాళ్ళతో వాళ్ళకి భోజనం పెట్టలేము మిగతా వాళ్ళకి. యూనివర్సిటీ పరీక్షల నియంత్రణ విభాగం ఉంది గనక ఈ కాస్త యూనివర్సిటీ నడపగలుగుతున్నాం. ఎందుకంటే సోర్సు ఆదాయం వచ్చేటటువంటి ఏకైక సంస్థ పరీక్షల విభాగం. ఈ సమస్య ప్రభుత్వానికి అర్థం కావాలంటే ముఖ్యమంత్రి గారు ఈ సినిమా చూడాలి. లేకపోతే వెంటనే యూనివర్సిటీలు మూసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. బహుశా వాళ్ళు అది కోరుకుంటున్నారేమో తెలియదు నాకు.